My name is Suma Vedavati. I am studying 8th class. I'm from SKBM High School. ఇక్కడ NMMS coaching జరుగుతున్నందుకు నేను ఎంతో గర్విస్తున్నాను. ఈ పోటీలో పాల్గొంటున్నందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది. ప్రకాష్ సార్ వచ్చి మాకు చెప్తున్నందుకు చాలా గర్విస్తున్నాను. ఈ NMMS కోచింగ్లో నేను ఖచ్చితంగా స్కాలర్షిప్ కొడతానని నాకు ఎంతో నమ్మకంగా, ధైర్యంగా ఉంది.
My name is Sheikh Gulshan Firdos. I am studying 8th class. I am from SBNRMCH High School, Municipal Corporation School. ఇక్కడ ప్రకాష్ సార్ వచ్చి చెప్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఈ NMMSలో నేను పోటీ చేస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అందుకని నేను ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
గోపీచంద్, జగల్ రామ స్కూల్ నుంచి వస్తున్నాను. ఇక్కడ స్టడీ చాలా బాగుంది. NMMSకి చాలా SAT mat గురించి చాలా బాగా చదువుతున్నారు.